హలో అండి అందరికీ. ఈరోజు మా బాలగణేశుడి దగ్గర అయితే మేము గణపతి హోమం అయితే అందరం కలిసి చేసుకున్నామండి. ఈరోజు ఏకాదశి తిథి ఉంది, బుధవారము, గణపతి స్వామికి ఇష్టమైన రోజు. ఈరోజు ఈ హోమం పడ్డం అనేది మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా శంకర్ చూస్తే పంతుల కంటే మా శంకరే పంతుల్లాగా అనిపించారు, ఎర్ర పంచది కట్టుకొని. ఇంకా మొత్తం మీద 4ంటికైతే వర్షం స్టార్ట్ అయ్యింది. వర్షం ఏమవుతుందో ఏమో హోమం అని అయితే భయపడ్డాం. కిందంతా పచ్చి పచ్చిగా అయిపోయింది. అయినా సరే పరదాలు వేసుకొని అలాగే కూర్చుండిపోయాం అనమాట. కాకపోతే హోమం స్టార్ట్ అయిన తర్వాత అయితే వర్షం అయితే పడలేదండి. మధ్యలో ఒక 2 సార్లు చిన్న సన్న చినుకులు అయితే పడ్డాయి. అయినా సరే మా హోమం అయితే ఆ గణపతి స్వామి ఎట్టి పరిస్థితులు ఆపకుండా నిర్విఘ్నంగా హోమం అయితే చక్కగా చేసుకున్నాము. మంచి రోజు పడింది. ఇంకా అలాగే మంచిగా అందరం హ్యాపీగా అయితే హోమం అయితే జరిగిపోయిందండి. ఇంకా అనుకోకుండా నేను మా శంకర్ ఒకేలాంటి డ్రెస్సులు మ్యాచ్ అయిపోయాయి అనమాట. అది అనుకొని కట్టుకోలేదండి, అనుకోకుండా కట్టుకున్నాము. సంకల్ప బలం గట్టిగా ఉంటే ఏది ఆగదంటారు కదండి, అలాగే అయిందండి. మా సంకల్పం గట్టిగా ఉంది, అందుకే వరుణదేవుడు కూడా కరుణించాడు.